హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు రెండు 27 × 40 సైజులో మంచి స్క్వేర్ బిట్స్ అయితే హౌసెస్ అయితే సేల్ వచ్చాయండి. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్, వెస్ట్ ఫేసింగ్ అండి ఇవి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 60 lakhs, price negotiation ఉంది. మెట్ల కింద వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇది. రెండు కూడా మనకు ఫుల్లీ ఫర్నిష్డ్ హౌసెస్ అయితే ఉన్నాయి. వుడ్ వర్క్ కూడా ఉంది, బోర్ కూడా ఉందండి. మనకు నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు వాస్తు ప్రకారము. రెండు కూడా గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది. ఇది వచ్చేసి 2 BHK మనకి. కిచెన్లో మనకు లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు. వుడ్ వర్క్ మీరు మొత్తం హౌస్ మొత్తం గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. హౌస్ మొత్తం వర్క్ అయితే అయిపోయిందండి, రెడీ టు మూవ్ హౌస్ ఇది వచ్చేసి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. లొకేషన్ వచ్చేసి మన గుత్తి పెట్రోల్ బంక్ ఏరియాలో మెయిన్ రోడ్డు వాకబుల్ డిస్టెన్స్లో 27 × 40 సైజులో అయితే ఉంది. Owner price 60 lakhs, price negotiation ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు.